Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి వ్యవసాయ పరిశోధనా స్థానంలో టైమ్ స్కేల్ ఎంప్లాయీగా పనిచేస్తున్న జూపల్లి కోటేశ్వరరావు ఉద్యోగ విరమణ సందర్భంగా జరిగిన ఉద్యోగ విరమణ మహోత్సవంలో ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం దర్శి వ్యవసాయ పరిశోధనా స్థానం principal scientist and head doctor P Sandhyarani ముఖ్య అతిథిగా పాల్గొని అధ్యక్షోపన్యాసం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తనపై కోటేశ్వరరావు తనపై పెట్టిన బాధ్యతలను, విధి విధానాల పట్ల బాధ్యతాయుతంగా పనిచేసేవారని, నాన్ టీచింగ్ సిబ్బందికి కూడా తమ సలహాలు సూచనలు ఇచ్చేవారని, అందరితో కలుపుగోలుతనంతో ఉండేవారని పేర్కొన్నారు. కోటేశ్వరరావుకు చెప్పిన పనిని అయిపోయే వరకు నిద్రపోరని, తన పనిగా భావించి పనిచేసేవారని సంధ్యారాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో జూపల్లి కోటేశ్వరరావు మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.